మేము ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కింద పెడుతున్నాం. 2,360 కోట్ల రూపాయలు కార్మికులకు ఇస్తాం, 34% ఇస్తాం. దానివల్ల 802 కోట్ల రూపాయలు కార్మికులకు వస్తుంది. ఒక్కొక్క కార్మికుడికి 1,95,000 రూపాయలు వస్తుంది అని ప్రకటించాడు. దాని తర్వాత సీఎం గారు మాట్లాడుతూ, మీరు కూడా ప్రెస్ మీట్ చూసి ఉంటారు, సీఎం గారు మాట్లాడుతూ 4,000 కోట్లు కార్మికులకు ఇస్తున్నాం, 2,000 కోట్లు ఏమో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి ఉంచుతున్నాం అని చెప్పిండు. చెప్పంగానే ప్రెస్ వాళ్ళు అడిగారు, సార్ మీరు ఉల్టా చెప్తున్నారంటే కరెక్ట్ కరెక్ట్ అని మళ్ళీ అప్పుడు ఆయన సర్దుకున్నారు. అంటే వాస్తవం కూడా అది చేయాలి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి ఉంచొద్దని మేము అంటలేదు. గతంలో కూడా కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉంచారు, ఎవరున్నా ఉంచుతారు, ఎంతో కొంత ఉంచుతారు. కార్మికులకి కొంత మేజర్ పర్సెంట్ కార్మికులకి ఇవ్వాలి. ఈసారి ఏంటి, 6,000 కోట్ల రూపాయల లాభం వస్తే 4,000 కోట్లు వాళ్ళ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ అని పెట్టుకొని 2,360 కోట్లు ఇవ్వటం అనేది ఇది చాలా అన్యాయం. కాబట్టి మేము దీన్ని వ్యతిరేకించినాం. సరే, అది ప్రెస్ మీట్ కాబట్టి ఎవరికి మాట్లాడడానికి అవకాశం ఉండదు. ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం గారు మాత్రమే మాట్లాడారు. అంటే కార్మిక సంఘాలతోటి మాట్లాడకుండా ప్రభుత్వమే ఒక నిర్ణయం తీసుకోవటం అనేది కరెక్ట్ కాదు. కేసీఆర్ గారు చేసింది తప్పని అందరం చెప్పినాం. అప్పుడు ఆయన ఎవరిని పిలవకుండా, సరే వాళ్ళ సంఘం కాబట్టి వాళ్ళు తప్పు పట్టకపోవచ్చు అప్పుడు, కానీ మాకెందుకు అట్లా ఉంటుంది, మేము దాన్ని ఎందుకు ఊరుకుంటాం? కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మరి అదే దారిలో పోతే ఇక కేసీఆర్ గారు అయితే ఏంది, ఇక ఈయన అయితే ఏంది, ఇప్పుడు ఎవరు ఉంటే ఏంది, దానిలో తేడా ఏముంటుంది సింగరేణికి? కాబట్టి మాట్లాడి అప్పుడు అనౌన్స్ చేయడం అనేది జరిగింది. ఆయన ఉన్న పీరియడ్లో కానీ, చంద్రశేఖర్ రోశయ్య గారు ఉన్నప్పుడు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు కానీ ఒక సిస్టమ్ అనేది సింగరేణిలో ఉండి ఆ సిస్టాన్ని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత పోగొట్టి ఎమ్మెల్యేలు మినిస్టర్లతోటి పెట్టిండు. దాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు, కార్మిక వర్గానికి అన్యాయం జరుగుతుంది ఒకటి. రెండోది, మేము ఇచ్చిన మెమోరాండంలో మేము స్పష్టంగా చెప్పినాం మన ముఖ్యమంత్రి గారికి, సార్ ఇప్పుడు కోల్ ఇండియా కార్మికులకి ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంటు పెర్క్స్ మీద కంపెనీ చేస్తుంది. సింగరేణిలో కూడా అధికారులకి పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు సింగరేణి కార్మికులకి ఎందుకు ఇయ్యరు అని అంటే ఎంత అయింది అని అన్నాడు. 91 కోట్లు ఏమో అయింది అంటున్నారు సంవత్సరానికి. సరే అటు ఇటుగా 100 కోట్ల వరకు కూడా కావచ్చు అని చెప్పినాం. మంచిది, నేను దసరా తర్వాత మీ కార్మిక సంఘాలను మేనేజ్మెంట్ని పెట్టి రివ్యూ మాట్లాడి నేను కొన్ని ఇది చేస్తాను అన్నాడు. సరే, ఇప్పుడు 4,000 కోట్లు ఉంచుకున్నోళ్ళు నిన్న కనీసం మేము ఇచ్చినాం కదా మెమోరాండం భట్టి గారికి కూడా, నిన్న ఆ పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కంపెనీ పే చేస్తుందంటే ఏం పోయేది? నువ్వు 4,000 కోట్లు కంపెనీ ఫ్యూచర్ ఉంచుకుని పోవటం వల్ల మేము సింగరేణి వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేశాం.
ఆఫీసు ముట్టడి కూడా చేయడం జరిగింది. 20వ తారీఖు నాడు నేను, మా జనరల్ సెక్రటరీ, మా గౌరవ అధ్యక్షుడైనటువంటి కొత్తగూడెం ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేము సీఎం గారిని కలిసాం. ఉదయం 1:30 కలిసినప్పుడు సీఎం గారు చెప్పింది ఏంటంటే, మేము 5-6 ఇష్యూస్ మీద మెమోరాండం ఇచ్చాము ఆయనకి. ఒకటేమో ఈ లాభాల వాటా అనేది వాస్తవ లాభాల మీద ఇవ్వాలి, యూనియన్స్ తోటి మాట్లాడి పరిష్కారం చేయాలి దాన్ని. గతంలో ఆనవాయితీ ఉండేది, కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఆనవాయితీ పోగొట్టి ఈ యూనియన్లను ఏం సంబంధం లేకుండా ఏదో ఎమ్మెల్యేలను మినిస్టర్లను కూర్చోబెట్టుకొని ఆయన ప్రకటన చేసేవాడు. ఈ సిస్టమ్ కరెక్ట్ కాదు, మీరన్నా డెమోక్రటిక్గా ముఖ్యమంత్రిగా మీరు యూనియన్స్తో మాట్లాడి చేయాలంటే ఆయన ఏమన్నాడంటే, ఉప ముఖ్యమంత్రి గారు మీకు బొగ్గనులకు సంబంధించి అంటే మన ఈ ఇంధన శాఖ మంత్రిగా ఉన్నారు, వారితో నేను చెప్తాను, వారే మాట్లాడతారంతా, పరిష్కారం చేసుకోండి అని చెప్పాడు. చెప్పిన తర్వాత సాయంత్రం భట్టి గారి దగ్గరికి పోయాం. మేము పోయేవరకే ఆయన ఆఫీస్ నుంచి వెళ్ళిపోయిండు. ముఖ్యమంత్రి దగ్గర ఏదో మీటింగ్ ఉందన్నదని ఆ రోజంతా రాలేదు. తెల్లవారి కలుద్దామంటే ఆయన వరంగల్ వెళ్ళిపోయిండు, రాలేదు. ఇక నిన్న 22వ తారీఖు నాడు నిన్ననే 10 గంటలకి అక్కడ సెక్రటేరియట్ ముందు ప్రజాభవన్లో దానిపైన మీటింగ్ ఉంటుంది అని చెప్పేసి ఒక లెటర్ మాకు పంపించారు. పంపించిన తర్వాత మేము సిఎన్ఎండితో మాట్లాడినాం. మరి ఏంటిది 10 గంటలకి ఆయన డైరెక్ట్గా పిలిచి మాట్లాడితే మరి అందులో ఏముంటుంది, మేము మాట్లాడాలి కదా అంటే, మీరు పొద్దున్నే రండి భట్టి గారి ఇంటి దగ్గర మాట్లాడదాం అన్నాడు. పొద్దున్నే ప్రజాభవన్కి పోయినాం, 7 గంటల 8 గంటలకే పోయినాం. పోతే ఆయన బయటికి రాలేదు. ఆయన ఒక 2 గంటలకి 9:45 సుమారుగా అట్లా బయటకు వచ్చిండు. అక్కడికి పోదాం పోదాం టైం అయిపోతుందని ఆయన వెళ్ళిపోయిండు. మాతో ఎవరితో మాట్లాడలే, మేము పోయాం, ఐఎన్టీయూసీ కూడా పోయింది, ఇద్దరం పోయినాం. మాతో ఎవరితో మాట్లాడలేదు, ఆయన వెళ్ళిపోయిండు. సరే ఆయన వెళ్ళిపోతున్నా ఆయనకి మళ్ళీ ఒక మెమోరాండం కూడా ఇచ్చినాం. అట్లనే మనకి గోలేటి దగ్గర మాదారం మైన్స్ ఉన్నాయి, అవి ఎప్పుడో క్లోజ్ అయి ఉన్నాయి, అవి మనయే, ఎవరి పర్మిషన్ అక్కర్లా. ఇప్పుడు ఓపెన్ చేస్తే మనకి అవి ఆటోమేటిక్గా తొందరలోనే మైన్స్ వచ్చేస్తాయి. ఇట్లా పెండింగ్ ఉన్నటువంటి మైన్స్ని తొందరగా తీసుకురావాలని చెప్పేసి కోరాం. అవన్నీ కూడా మెమోరాండం ఇచ్చినాం. కాబట్టి దీని మీద మేమైతే సింగరేణిలో గుర్తింపు సంఘంగా తీవ్ర నిరసన తెలియపరుస్తున్నాం. ప్రభుత్వ విధానం, యాజమాన్య విధానం కార్మికులని, కార్మిక సంఘాలని అవమానపరిచి ఈ విధంగా వాళ్ళు ఏకపక్షంగా ప్రకటించడం, కార్మికులకు నష్టం చేయటం, కనీసం ఒక 2000 కోట్లు మీరు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ అని పెట్టుకొని 4000 కోట్లు ఇవాళ పంచినా ఇప్పుడు 1,95,000 బదులు ఒక్కొక్కరికి 3 లక్షల పైన వచ్చాయి, 3.5 లక్షల దాకా వచ్చినాయి. మరి కార్మికులకు అన్యాయం చేసినట్టే కదా. కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం ఒకటి. ఇక రెండోది ఏంటంటే నిన్ననే 22వ తారీఖు నాడు ఢిల్లీలో బోనస్ పైన మీటింగ్ జరిగింది. మీకు తెలుసా, మనకంటే దసరాకి డబ్బులు వస్తాయి, పాపం కోల్ ఇండియా కార్మికులకి దసరాకే ఇది వస్తుంది. వాళ్ళకి ఈ లాభాల్లో వాటా ఇచ్చే సిస్టమ్ లేదు కాబట్టి వాళ్ళకి ఒకటే బోనస్, అది ఆ లాభాల బోనస్, పిఎల్ఆర్ బోనస్ అంటాం. ఆ పిఎల్ఆర్ బోనసే వస్తుంది. ఆ పిఎల్ఆర్ బోనస్ మీటింగ్ జరగకుండా ఐఎన్టీయూసీ వాళ్ళు కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చారు. మీరు బహుశా నిన్న అందరికీ వాట్సాప్లో వచ్చినాయి, మీకు కూడా కాపీ ఇస్తాం. ఇప్పుడు తీసుకొచ్చారు. ఇదేమి కార్మిక సంఘం? మీ మధ్యలో రెండు ఐఎన్టీసీలో రెండు గ్రూపులు ఉన్నాయి. 10వ వేజ్ బోర్డు నుంచి ఇప్పటి వరకు వాళ్ళు వేజ్ బోర్డు కమిటీలలో పాల్గొంటలేరు. 10వ వేజ్ బోర్డులో లేరు అసలు కంప్లీట్గా, 11వ వేజ్ బోర్డులో కూడా లేరు. కానీ చివరి రోజున రేపు అగ్రిమెంట్ అనగా ఇవాళ కోర్టు ఆర్డర్ తెచ్చుకొని తెల్లారు వచ్చి సంతకాలు పెట్టిపోయారు అంతే. మేము కూడా ఉన్నామని చెప్పుకోవడానికి సంతకాలు పెట్టారు. అంటే 6-7 సార్లు చర్చలు జరిగినప్పుడు మీరు లేరు ఆ చర్చలలో. 10వ వేజ్ బోర్డులో అయితే చర్చలలో లేరు, అగ్రిమెంట్లో కూడా లేరు. మీ మధ్య మీ కార్మిక సంఘం మధ్యలో విభేదాలు ఉంటే కార్మికులకు నష్టం జరిగేది చేయకూడదు కదా. మీ ఇప్పుడేం చేశారంటే ఒక సంఘం, ఈ సంజీవ్ రెడ్డి గారి వర్గానికి సంబంధించిన సంఘం మళ్ళీ మొన్న 11వ వేజ్ బోర్డు సంతకాల రోజున ఎట్లయితే తెచ్చుకున్నారో ఈ దసరా బోనస్ సందర్భంలో కూడా మొన్న ఆర్డర్ పట్టుకొచ్చుకున్నారు. మాకు పార్టిసిపేట్ చేయడానికి అవకాశం వాళ్ళకే ఇచ్చేటట్టుగా తెచ్చుకున్నారు. వెంటనే నిన్న వేరే గ్రూప్ వాళ్ళు పోయి కలకత్తా హైకోర్టులో కేసు వేసి వాళ్ళకి ఎట్టిస్తారు, మా కోర్టులో కేసు ఉన్నప్పుడు వాళ్ళకి ఎట్టి చేస్తారు అని అంటే కోర్టు ఏమన్నది, ఇది కేసు డిసైడ్ అయిన దాకా బోనస్ మీటింగ్ జరపొద్దని ఇచ్చింది కోల్ ఇండియాకి. మరి ఇక బోనస్ మీటింగ్ జరగకపోతే పాపం వాళ్ళ బోనస్ సంగతి ఏంది ఇప్పుడు? అందుకే మిగిలిన 4 సంఘాలు కలిసి మాట్లాడి సరే ఇప్పుడు కోర్టు ఆర్డర్ని కోల్ ఇండియా కూడా ఏం చేయలేదు, హైకోర్టు ఆర్డర్ని. అందుకని నేను అన్ని విషయాలు కూడా మొన్న మాట్లాడాడు. సొంత ఇంటి పథకం విషయంలో కానీ, ఈ మారుపేర్ల విషయంలో కానీ, డిస్మిస్ అయిన కార్మికులకు ఒక అవకాశం ఇవ్వండి. ఈ మస్టర్లు అని సింగరేణి మేనేజ్మెంటు అప్పుడేదో వాళ్ళు ఉన్నప్పుడు మేము 2 సంవత్సరాలలో 100 100 మస్టర్లు ఉంటే చేసినాం అని అంటున్నారు. ఒక అవకాశం అందరికీ ఇవ్వండి అని అంటే సరే దాని విషయంలో మాత్రం ఆయన అన్నది ఏంటంటే సరే మేము మేనేజ్మెంట్తో మాట్లాడాలి కదా, మాట్లాడి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుంటాం అది అని అన్నాడు. అది కూడా ఒకటి ఉంది. ఇట్లా ఈ 4-5 ఇష్యూస్ పైన మేనేజ్మెంట్ ముఖ్యమంత్రి చాలా పాజిటివ్గా ఉన్నా ఈ అధికారులు, ఈ కన్సర్న్ మినిస్టరు బాగా దీని మీద ఇదిగా ఉండి వాటిని పరిష్కారం చేయటం లేదు. తర్వాత అంగీకరించినటువంటి విషయాలని సర్క్యులర్లు ఇవ్వటం లేదు, అది కూడా చెప్పాం. మీరు స్ట్రక్చర్డ్ మీటింగ్లో అంగీకరించారు. ఉదాహరణకి ఇప్పుడు mining staff tradesmen suitable job అనేది అంగీకరించిందే కదా. మేము వచ్చిన తర్వాత మళ్ళీ మీరు అంగీకరించారు, మినిట్స్ కూడా ఉంది కదా, మరి ఎందుకు సర్క్యులర్ ఇవ్వరు? ఇట్లాంటివన్నీ ఇట్లా ఉన్నాయని చెప్పినాం. సరే, ఏదున్నా సింగరేణి మేనేజ్మెంటు ఇప్పుడు ఏదో మేము పోయి రాగి గనులు తెస్తాం, బంగారం గనులు తెస్తాం, అవన్నీ ఎవరికి ఉపయోగం? తెలంగాణలో ఉన్న కార్మికులకి ఏమన్నా ఉపయోగం? ఇవాళ నువ్వు మైన్స్ పెట్టినావు ఒరిస్సాలో 9 మైన్ పెట్టినావు, 10 మిలియన్ టన్నులు వస్తుంది అని అంటున్నావు, వాస్తవం వస్తుంది. కంపెనీ కొద్దిగా లాభం రావచ్చు, మంచిదే, మేము వద్దనే దాన్ని చేయాలి. కానీ దానివల్ల తెలంగాణలో ఉన్న ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి? ఒక 100 మంది కన్నా వస్తాయా? కాబట్టి ఇక్కడ మనం తెలంగాణలో కొత్త మైన్స్ తీసుకోవాలి అంటే మొన్న అది కూడా కొత్త మైన్స్ గురించి కూడా చెప్పాం. సరే, నిన్న ఉప ముఖ్యమంత్రి కూడా మాట్లాడేటప్పుడు గతంలో టెండర్లు ఇచ్చినటువంటి మైన్స్ పోయినటువంటి మేము లీగల్గా చూసి అది మన సింగరేణికే తెప్పించడానికి ప్రయత్నం చేస్తానంటే అది సంతోషించదగిన విషయమే ఆ మాట చెప్పటం. అవి రావాలి. ఆ రెండు మైన్స్, సత్తుపల్లిది OC3, Yellandu OC3, ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి అప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి సింగరేణి టెండర్లో పాల్గొనొద్దని చేసిందో దానివల్ల మనకు నష్టం జరిగింది. 2 మైన్స్ పోయినాయి, అవి కూడా తీసుకొస్తామన్నారు, సంతోషం. అట్లనే ఫ్యూచర్లో కూడా ఖచ్చితంగా మనం టెండర్లో పాల్గొంటేనే మనకు మైన్స్ వస్తాయి, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వదు. అటువంటప్పుడు సింగరేణి క్లోజ్ అవుతుంది. కాబట్టి ఫ్యూచర్లో మైన్స్ రావాలి. ముఖ్యంగా తాడిచెర్ల 2 మనకి రావాలి. రోశయ్య గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకి అలాట్ అయింది అది. మరి అలాట్ అయిన దాన్ని ఈ కంపెనీ అప్పుడున్న ఈ గవర్నమెంట్ ఏది చేయకపోవటం వల్ల ఈ 15 సంవత్సరాలు 20 సంవత్సరాల కాలంలో అది ఇక రాకుండా పోయింది. ఇప్పుడు మళ్ళీ దానికి టెండర్ పిలుస్తూ ఉంటున్నారు. సరే, టెండర్ పిలిచినా ఏది పిలిచినా ఆ మైన్ చాలా పెద్ద మైను. పోవటం వల్ల మేము సింగరేణి వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేశాం. ఆఫీసు ముట్టడి కూడా చేయడం జరిగింది. 20వ తారీఖు నాడు నేను, మా జనరల్ సెక్రటరీ, మా గౌరవ అధ్యక్షుడైనటువంటి కొత్తగూడెం ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేము సీఎం గారిని కలిసాం. ఉదయం 1:30 కలిసినప్పుడు సీఎం గారు చెప్పింది ఏంటంటే, మేము 5-6 ఇష్యూస్ మీద మెమోరాండం ఇచ్చాము ఆయనకి. ఒకటేమో ఈ లాభాల వాటా అనేది వాస్తవ లాభాల మీద ఇవ్వాలి, యూనియన్స్ తోటి మాట్లాడి పరిష్కారం చేయాలి దాన్ని. గతంలో ఆనవాయితీ ఉండేది, కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఆనవాయితీ పోగొట్టి ఈ యూనియన్లను ఏం సంబంధం లేకుండా ఏదో ఎమ్మెల్యేలను మినిస్టర్లను కూర్చోబెట్టుకొని ఆయన ప్రకటన చేసేవాడు. ఈ సిస్టమ్ కరెక్ట్ కాదు, మీరన్నా డెమోక్రటిక్గా ముఖ్యమంత్రిగా మీరు యూనియన్స్తో మాట్లాడి చేయాలంటే ఆయన ఏమన్నాడంటే, ఉప ముఖ్యమంత్రి గారు మీకు బొగ్గనులకు సంబంధించి అంటే మన ఈ ఇంధన శాఖ మంత్రిగా ఉన్నారు, వారితో నేను చెప్తాను, వారే మాట్లాడతారంతా, పరిష్కారం చేసుకోండి అని చెప్పాడు. చెప్పిన తర్వాత సాయంత్రం భట్టి గారి దగ్గరికి పోయాం. మేము పోయేవరకే ఆయన ఆఫీస్ నుంచి వెళ్ళిపోయిండు. ముఖ్యమంత్రి దగ్గర ఏదో మీటింగ్ ఉందన్నదని ఆ రోజంతా రాలేదు. తెల్లవారి కలుద్దామంటే ఆయన వరంగల్ వెళ్ళిపోయిండు, రాలేదు. ఇక నిన్న 22వ తారీఖు నాడు నిన్ననే 10 గంటలకి అక్కడ మా సెక్రటేరియట్ ముందు ప్రజాభవన్లో దానిపైన మీటింగ్ ఉంటుంది అని చెప్పేసి ఒక లెటర్ మాకు పంపించారు. పంపించిన తర్వాత మేము సిఎన్ఎండితో మాట్లాడినాం. మరి ఏంటిది 10 గంటలకి ఆయన డైరెక్ట్గా పిలిచి మాట్లాడితే మరి అందులో ఏముంటుంది, మేము మాట్లాడాలి కదా అంటే, మీరు పొద్దున్నే రండి భట్టి గారి ఇంటి దగ్గర మాట్లాడదాం అన్నాడు. పొద్దున్నే ప్రజాభవన్కి పోయినాం, 7 గంటల 8 గంటలకే పోయినాం. పోతే ఆయన బయటికి రాలేదు. ఆయన ఒక 2 గంటలకి 9:45 సుమారుగా అట్లా బయటకు వచ్చిండు. అక్కడికి పోదాం పోదాం టైం అయిపోతుందని ఆయన వెళ్ళిపోయిండు. మాతో ఎవరితో మాట్లాడలే, మేము పోయాం, ఐఎన్టీయూసీ కూడా పోయింది, ఇద్దరం పోయినాం. మాతో ఎవరితో మాట్లాడలేదు, ఆయన వెళ్ళిపోయిండు. సరే ఆయన వెళ్ళిపోతున్నా ఆయనకి మళ్ళీ ఒక మెమోరాండం కూడా ఇచ్చినాం, ఇట్లా వాస్తవ లాభం మీద 35% ఇవ్వాలని ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత ఆయన వెళ్ళిపోయి డైరెక్ట్గా సెక్రటేరియట్లో పెట్టారు. అంతకుముందు ప్రజాభవన్లో అన్నది మళ్ళీ సెక్రటేరియట్కి మార్చిండ్రు. సెక్రటేరియట్కి మార్చి అక్కడ ప్రెస్ మీటే డైరెక్ట్గా మాట్లాడారు. మాట్లాడుతూ ఏం చెప్తాడంటే ఆయన భట్టి గారు 6,000 కోట్ల రూపాయల చిల్లర, అది 6,004. అట్లంటే మన CM,DY గారు అంటాడు, కోల్ ఆపరేషన్లో రూపాయి లాభం రాలేదు, అంతకుముందు సంవత్సరం 70 మిలియన్ టన్నులు వస్తే పోయిన సంవత్సరం 69 మిలియన్ టన్నులే వచ్చింది. ఈ లాభాలు అనేది ఏదో మా కృషి, అంటే మేము బొగ్గు ఎక్కువ రావడం వల్ల కాదు, మేమేదో రేట్లు పెంచినాం లేకపోతే ఇంకేదో చేసినాం, బ్యాంకుల్లో వడ్డీ ఇది అది ఇది అని చెప్తున్నాడు.
అని అడిగినాం. ఇవాళ కంపెనీల ఆఫీసర్లు అందరూ చెప్తారు సింగరేణిలో అవుట్ సోర్సింగ్ చేయబట్టే లాభాలు వస్తున్నాయి, ఇంత అవుట్ సోర్సింగ్ వాళ్ళు లేకపోతే పర్మనెంట్ వాళ్ళని పెడితే అది ఇంత లాభాలు కూడా రావని చెప్తారు. మరి ఆ 10,000 రూపాయలు ఇవ్వమని అడిగితే కనీసం 500 రూపాయల ఏదో బిచ్చం వేసినట్టు కాంట్రాక్ట్ కార్మికులకి 500 రూపాయలు పెంచడం అనేది అది ఏంటిది అన్నట్టు. అది స్ట్రైకులు జరుగుతలేవు కాబట్టి వీళ్ళకి అహంకారం పెరిగిపోయింది సింగరేణి అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ. పాత రోజుల్లో లాగుంటే కార్మిక సంఘాలు ఏందో కార్మికులు ఏందో దాని విలువేందో తెలిసేది. కాబట్టి వీళ్ళు ఈ విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదు. సరే, మేము అడిగిన దాంట్లో సొంత ఇంటి పథకం గురించి ముఖ్యమంత్రి గారికి పూర్తి వివరంగా చెప్పినాం. సార్, ఇది 2009లోనే రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో అప్పుడున్నటువంటి C&MD Narasimharao గారు own your own house scheme సింగరేణిలో చేయడానికి ఆయన అంగీకరించిండు. సర్క్యులర్ కూడా ఇచ్చిండు. మా ఇప్పుడు మీకు సర్క్యులర్ కూడా కాపీలు కూడా ఇస్తాం, తలా ఒకటి. సర్క్యులర్ కూడా ఇచ్చిండు 2009లోనే. ఆయన చెప్పింది ఏంటంటే సింగరేణి మొత్తం ఒకేసారి చేయలేను, ఫస్ట్ భూపాలపల్లి, సత్తుపల్లి, దాని తర్వాత శ్రీరాంపురం, దాని తర్వాత గోదావరికి ఇట్లా ఫేస్డ్ మేనర్లో చేస్తానని చెప్పిండు. ఒప్పుకున్నాం, సర్క్యులర్ కూడా ఇచ్చారు. సరే, వేరే కారణాల వల్ల అది అమలు కాలేదు అప్పుడు. ఎందుకంటే అప్పటికి ఈ ల్యాండ్ వాల్యూ అంత తెలిసేది కాదు కార్మికులకి. అప్పుడు ఈ జిల్లా కేంద్రాలు కూడా కావు, భూపాలపల్లి కానీ మంచిర్యాల కానీ ఇవన్నీ కావు కాబట్టి అప్పుడు అక్కడ ల్యాండ్ ఇస్తామంటే దాని విలువ తెలియదు కాబట్టి కార్మికులు అది దూరం ఉన్నది మేము ఎందుకు కట్టుకుంటాం అక్కడ అని తీసుకోలేదు. కానీ ఇవాళ చాలా వాల్యూ వచ్చింది. ఇవాళ 20 లక్షలు లేనిది అసలు హౌస్ సైటే దొరకట్లేదు కార్మికులు ఎక్కడ కట్టుకుందామన్నా కూడా. కాబట్టి ఆ ఓన్ హౌస్ స్కీమ్ ఇది చేయాలని అంటే మంచిదని ఆయన కూడా అది అంగీకరించండి చైర్మన్ గారు. మారుపేర్ల విషయం కూడా చెప్పినాం. మారుపేర్లది మనము అదనంగా చేసేది ఏం లేదు. గతంలో కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఆయన ఒప్పుకున్నాడు, కాకపోతే అది అమల్లోకి రాలేదు. మీరు కూడా ఎన్నికలప్పుడు చెప్పిండ్రు, కాంగ్రెస్ కూడా ఎలక్షన్లప్పుడు సింగరేణిలో మారుపేర్ల సమస్య పరిష్కారం చేస్తామని చెప్పిండ్రు. మేము గెలిచిన తర్వాత స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెట్టాం, యాజమాన్యం కూడా అంగీకరించింది, మినిట్స్ కూడా ఉన్నాయి. అంగీకరించి వాళ్ళు అడ్వకేట్ జనరల్కి పంపించారు. మరి అడ్వకేట్ జనరల్ నుంచి ఎట్లా రావాలి సార్, అది మేము మేనేజ్మెంట్ మాట్లాడేది కాదు కదా, మీరే మాట్లాడాలి కదంటే ఓకే, లీగల్గా ప్రాబ్లం లేకపోతే చేసేద్దాం, దానిలో ఏం సమస్య లేదని చెప్పిండు. చాలా.